Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పింఛను పెంచినటువంటి పింఛను అమలు చేయాల్సి ఉంది. కానీ ఎన్నికల కారణంగా మనకు వాయిదా అయితే పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది కాబట్టి ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మనకు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ కొత్త చేయూత పింఛన్లను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నవారు, ఆల్రెడీ ఇప్పటికే మనకు ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా ఇది ఊహించని శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లు జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేస్తారు, ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారు ఏమైనా చేయాలా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో రూపంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత మీరు మన ఛానల్కు డొనేషన్ అయితే ఇవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ వీడియోలో మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా ఆల్రెడీ, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు cm revanth reddy గారు. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అధికారంలోకి డిసెంబర్లో అధికారంలోకి రావడం జరిగింది. ఇక డిసెంబర్లో అధికారంలోకి వచ్చినా కూడా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లనే కొనసాగిస్తుంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆసరా పింఛన్లే మనకు కొనసాగిస్తూ వస్తుంది. కొత్త పింఛన్లు అయితే మనకి ఇంకా అమలు చేయలేదన్నమాట. ఈ కొత్త పింఛన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పింఛన్లు పెంచుతామన్నారు కాబట్టి గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఇరువురు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎదురు చూడడం వల్ల ఏంటంటే మనకు వారు గతంలోనే ప్రభుత్వం వేయాల్సి ఉంది ఈ చేయూత పింఛన్ డబ్బులు. కానీ ఏంటంటే మనకు తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ఉండే, అప్పట్లో మనకు కోడ్ ఉంది కాబట్టి మనకు ఎక్కడా కూడా మనకు పథకాలు అమలు చేయడానికి వీల్లేదు కాబట్టి కొత్త పథకాలు అమలు చేయాలన్నా లేకపోతే పింఛన్లు జమ చేయాలన్నా కూడా మనకు అవకాశం లేదు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పథకాన్ని అయితే వాయిదా వేస్తూ వచ్చింది. ఇక అన్ని ప్రక్రియలు కూడా పూర్తయిపోయి తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది. మనకు ఆ ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోవడంతో ఈ చేయూత పింఛన్ల మీద దృష్టి అయితే పెట్టింది. ఎందుకంటే ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులందరికీ కూడా ఈ చేయూత పింఛన్ ఆధారం అనమాట. అంటే ఈ పింఛన్లే ఆధారం. వారు దవాఖానకి వెళ్ళడానికని, మందులు కొనుక్కోవడానికి, ఇలా అన్ని రకాల వాటికి కూడా మనకు అవసరం కాబట్టి మనకు ఈ చేయూత పింఛను తొందరగా అమలు చేయడానికి మనకు cm revanth reddy గారు అయితే చర్యలు అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, అంటే కొత్తగా చేయూత పింఛనుకు కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి వారందరికీ కూడా మనకు పింఛన్ డబ్బులు అనేది వేయడానికి సీఎం గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక అర్హులను గుర్తించి అధికారులు అయితే సర్వేకి వచ్చి సర్వేకి వచ్చిన తర్వాత నుంచి కూడా మనకు గుర్తించి వారందరినీ కూడా గుర్తించి ఈ పింఛన్ డబ్బులను అయితే విడుదల చేస్తారనమాట. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గతంలో ఆసరా పింఛను పొందుతున్న వారందరికీ కూడా ఇవైతే వర్తిస్తాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, మీకు తప్పకుండా ఈ పింఛన్ డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఇక మీరు చేయాల్సిందల్లా ఏంటంటే కొత్తగా చేయూత పింఛనుకు దరఖాస్తు చేసుకున్న వారు ఏం చేయాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ చేయూత పింఛన్లు అయితే అందడం జరుగుతుంది. ఇక అధికారులు అయితే సర్వేకి వచ్చి వివరాలను కూడా సేకరించి మనకు ఈ నెల నుంచే కూడా మనకు చేయూత పింఛన్లు విడుదల చేస్తామని మన సీఎం గారు హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్లు పంపిణీ చేస్తామని కూడా మనకు హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఎవరైతే ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోకుండా ఉన్నారో, దరఖాస్తు చేసుకోవాలని కూడా చూస్తున్నారో వారు కూడా కొత్తగా మనకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. ఇక prajapalana ప్రారంభమైందని తెలంగాణలో ఎప్పుడైనా సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చని, అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మనకు ప్రజా దర్బారు కూడా ప్రారంభమైంది. మీరు నేరుగా ఆఫీస్కి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి అక్కడ అధికారులకు అర్జీ ఇచ్చి కూడా మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అక్కడ కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధమైనటువంటి అవకాశాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలకైతే కల్పించడం జరిగింది. ఇక చాలామంది ఏంటంటే నాకు యాభై శాతం వికలాంగత్వం ఉంది, అరవై శాతం వికలాంగత్వం ఉంది, నాకు పెన్షన్ వస్తుందా రాదని అడగడం జరిగింది. అట్లాంటి వారందరికీ కూడా వస్తుందన్న, మీరందరూ కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, పెన్షన్ అయితే వస్తుంది, మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీకు వికలాంగ పెన్షన్ రావాలంటే తప్పకుండా సదరం సర్టిఫికెట్ అనేది అవసరం. నలభై శాతం నుంచి ఆ పైన ఎంతున్నా కూడా మీకు పెన్షన్ అనేది వస్తుంది, మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు పింఛన్ డబ్బులు అయితే అందుతాయన్న. ఇంకా ఎవరైనా సరే మీకు ఏదైనా డౌట్లు ఉంటే కూడా మన వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా పదే పదే వీడియో చెప్పిన పథకాల గురించి చెప్తున్నాడు అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్స్ అయితే ఇవ్వడం లేదన్నా, ఎందుకంటే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇక కొద్దిమంది మాత్రమే తెలుసుకుంటున్నారు, మిగిలిన వారు కూడా మన ఛానల్లో చూసుకుంటే దాదాపు లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ చూస్తుంది మాత్రం వీడియోను ఐదు వేల మంది, ఆరు వేల మంది, రెండు వేల మంది చూస్తున్నారు. మిగిలిన వారు ఉన్నారు కాబట్టి వారందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని నేను ఒక విషయం గురించి మనకు అనేక సార్లు అయితే మీకు చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు తప్పకుండా మీరు తెలుసుకోవడమే కాకుండా వీడియోను షేర్ చేసి మీ దోస్తులందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేసి తెలియజేస్తారని కూడా నేను చెప్తూ నమ్ముతూ మీరు నేను షేర్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఎవరైతే చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా తప్పకుండా మీకు అందరికీ కూడా ఇదే నెలలోనే మీకు పింఛన్లు అయితే వేస్తామని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది, అంటే మనకు మార్చి నుంచి ఈ పెన్షన్లు పెంచిన పింఛన్లు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. కానీ మనకు ఎన్నికల ప్రక్రియ అనేది రావడం వల్ల మార్చి పదహారు నుంచి నిన్నటి వరకు జూన్ నాలుగు వరకు ఐదు వరకు జూన్ ఐదు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండింది. ఇక అవన్నీ కూడా తొలగిపోయాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు చేయూత పింఛన్లకు లైన్ క్లియర్ అయింది. మనకు పింఛన్లను విడుదల చేయడానికి మన cm revanth reddy గారు అయితే చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి కూడా కీలకమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే మనకు మహిళలకు కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారనమాట. ఇక వారు కూడా మనకు కొత్తగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడైనా మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అంశంతో పాటు మరొక తీవ్రమైన అంశం కోసం కూడా ప్రజలైతే ఎదురు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మనకు మన కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారెంటీలను అమలు చేయాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. ఆ అర్హత ఉంటేనే, మీకు రేషన్ కార్డు అనేది ఉంటేనే మీకు తప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలకు మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆరు గ్యారెంటీలు కావాలంటే మీకు తప్పకుండా రేషన్ కార్డు అనేది ఉండాలి. ఇక రేషన్ కార్డుకి సంబంధించి కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి చర్యలు అయితే చేపట్టింది. అలాగే కొత్తగా కార్డులు సభ్యులను చేర్చుకోవడానికి కానీ, అలాగే ఉన్నటువంటి సభ్యులను తొలగించుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఇవ్వబోతోంది. ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు వస్తే మనకు మరింత మంది అర్హులు పెరిగే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఇప్పటికే మనకు ఫ్రీ బస్సు, అలాగే గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యా మనకు ఫ్రీ గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఈ మూడు పథకాలు అయితే అమలు అవుతున్నాయి తెలంగాణలో. ఇంకా ఎవరైనా సరే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంపార్టెంట్ పింఛన్ కాబట్టి ప్రతి నెల కూడా మనకు లబ్ధిదారులకు అందించేది పింఛన్ కాబట్టి మీరు ఈ పింఛన్ కోసం కూడా మీరు ఎదురు చూడకుండా మీరు తప్పకుండా మీ యొక్క అర్హత ఉంటే కనుక మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. తప్పకుండా మీకు ఈ పింఛన్ డబ్బులు కూడా అందుతాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని చేస్తారని ఆశిస్తున్నాను అలాంటి వికలాంగుల కోసం.